హాయ్ అండి, welcome to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే జహీరాబాద్లో నర్సరీలో నేను పళ్ళ మొక్కలు తీసుకున్నానని చెప్పాను కదా, వాటిని ఎలా పెట్టుకుంటున్నాను అనేది ఈ వీడియోలో ఉంటుంది. అండ్ ఏమేమి మొక్కలు తీసుకున్నానో కూడా వీడియో చివరిలో అన్నీ పెట్టిన తర్వాత ఒకసారి చూపిస్తాను. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.
ఇది స్వీట్ లెమన్ అండి. ఇది ఎప్సమ్ సాల్ట్ వేస్తున్నాను కొద్దిగా, అది మంచిగా ఎనుకోవడానికి.
పెరగడానికి.
పెట్టు.
నాకు ఏం కనిపిస్తలేదు.
ఎట్లా ఇప్పుతావు? ఇట్లా ఉండని, వాటర్ కొంచెం ఎక్కువ పడితే అయిపోతుంది.
సరే.
వేర్లు పైదాకా వచ్చినాయి.
ఇంకేమైనా ప్లాన్ తేవాలా?
ఈ చెట్టు మొత్తం చూపించి ఇట్లా అట్లా కొంచెం చూపించి మళ్ళీ కిందికి మమ్మీని
రైట్, ఇది ఇంకోటి పెడదాము.
పెట్టి వాటర్ పెడదాం. కానీ
తీసి
ఇది తీసుకోవాలి.
అబ్బా. ఓకే.
pass pass.
Star fruit
Pass ఎందుకు?
పెట్టు. పట్టుకో పైకి. నేను ఉన్నాయి కిందకి చూద్దాం.
పాస్ పెట్టలే నేను.
ఇంకా ఏం తీస్తున్నావు? పెట్టినాక ఆగు ఆగు
కొంట కానీ ఇక వ్యామును అది ఇంకోటి కొనేసి ట్రై కూడా.
ఆగు ఆగు. గద గదిరా
ఇంకొంచెం కిందికి పెట్టేది ఉంది నా పట్టు లేపుతావా ఒకసారి?
పాస్. Okay, pass. Start. నువ్వేం కనిపిస్తలేవు డాడీ.
అడవి మంది
ఇక్కడ పెట్టింది పాస్ పెట్టు.
పాస్.
మళ్ళీ పెట్టినాక వీడియో.
స్టార్ట్ చేసినావా? ఏం చెప్పవేంది?
అడవి మామిడి, వాటర్ యాపిల్,
ఓకే,
అది ఏం తిత్తున్నావు రేష్క? ఛీ,
వీడియో తీస్తున్నా నేను. వస్తే ఏం కాదు.
అదేం సారీ, నిమ్మ. ఎప్పటికీ వచ్చే నిమ్మట అండి, చూడాలి. మొత్తం మట్టి వేసుకున్న తర్వాత ఇలా కొంచెం అనాలి గట్టి.
అదేమో పై లెవెల్, ఇదేమో కింది లెవెల్. లెవెల్ ఇదేమో కింది లెవెల్.
అన్ని లెవెల్ చేస్తుంది తర్వాత మట్టి పోసి.
నెక్స్ట్ ఇక్కడ పోతుందా?
కొంచెం అను మట్టి ఆడ
ఓకే, యాక్చువల్గా ఎక్కువ వేయాలి ఇంకొంచెం, కానీ ఎప్సమ్ సాల్ట్ లేదు, ఆర్డర్ చేయాలి.
అదేం చెట్టు?
ఇచ్చినాక మళ్ళీ కాస్త వేస్తా.
ఇదేం చెట్టు?
ఇది యాపిల్ బేర్, రేగు పళ్ళ చెట్టు,
ఇటు రేష్.
సపోటా.
ఆగా ఆగా, దానికి పైప్ పెట్టాలి. ఆగు
పైప్ పెట్ట
ఏం
తేపురా.
ఫోనా? పైపా?
సరే బాక్స్.
సంత్రా చెట్టు ఇది. ఇక్కడ పెట్టేవే కాకుండా ఇంకా మామిడి మొక్కలు కూడా తీసుకున్నాము, మూడు నాలుగు రకాలు. వాటిని మిద్దె పైన పెట్టకూడదు కాబట్టి ఇక్కడ ఏం పెట్టట్లేదు అన్నమాట. ఇంకా వీటితో పాటు అంజీరు ఉసిరి కూడా తీసుకున్నాము. వాటిని తర్వాత పార్ట్స్లో పెడతాము. ఇందులో చూపించిన మిరాకిల్ ఫ్రూట్, అడవి మామిడి అండ్ స్వీట్ లెమన్ నేను చూపించిన జహీరాబాద్ నర్సరీలో తీసుకున్నవి కాదు, అవి వేరే చోట తీసుకున్నాము. అవి ఎక్కడ తీసుకున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
ఎప్సమ్.
కివి కివి మట్టి
ఇంటికి పోదాము.
మొక్కలన్నీ పెట్టడం అయిపోయిన తర్వాత వాటర్ పట్టామన్నమాట. వాటర్ మంచిగా లోపలికి వెళ్ళేలాగా పట్టుకోవాలి. మనం ఆల్రెడీ డ్రైనేజ్ హోల్స్ ఉన్నాయి కదా, వాటిలోంచి కొన్ని కొన్ని బయటకు వచ్చేంత వరకు వాటర్ పట్టుకోవాలి. ఫస్ట్ టైం కాబట్టి సో కొంచెం ఎక్కువే పడుతున్నాను వాటర్ అనేది.
స్టార్ ఫ్రూట్, బ్లాక్ జామ, అది స్వీట్ లెమన్, ఇది వచ్చేసి సఫేదా జామ, ఇది మిరాకిల్ ఫ్రూట్, ఇది యాపిల్ బెర్రీ, ఇది వచ్చేసి సంత్రా, ఇది సపోటా, ఇది కూడా యాపిల్ బేర్, రా నిమ్మ ఏమంటారు రేగుపళ్ళ చెట్టు, ఇది నిమ్మ, వాటర్ యాపిల్ అండ్ అడవి మామిడి, అడవి మామిడి, కొండ మామిడి అన్నీ ఒకటే. సో ఇదన్నమాట చెట్లు అన్నీ పెట్టేసాము ఈరోజే. అండ్ కింద ఇక్కడ ఇప్పుడు మనకు ప్లేస్ సరిపోలేదని ఈ కుండీలో కివీ ఫ్రూట్ పెట్టాను. కింద అంతా ఇంకా చెత్త చెత్తగానే ఉంది, క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ ఒకరోజు వచ్చి అది మొత్తం క్లీన్ చేయాలి.
ఇదన్నమాట వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe for more videos.